దేశము పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇజ్రాయేలీలు మిద్యానుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేశమును పాడు చేయుటకు వారు దానిలోకి వచ్చిరి అంటే ఎవరు వచ్చారంటే మిద్యానీయులు మరి వచ్చారు. మరి ఇజ్రాయేలులు మిద్యానుల వలన మిక్కిలి హీన దశకు రావడము మనము చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ దేవుని ప్రజలు ఏ దశకు వచ్చారంట? హీన దశకు కదా. దేవుని ప్రజలు హీన దశకు రావచ్చా? రాకూడదు. హల్లెలూయా. హీన దశకు దేవుని ప్రజలు రావడానికి కారణం ఏంటి? 1వ వచనంలో చూస్తున్నాం, ఇజ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున అని చూస్తున్నాం. ఇజ్రాయేలులు ఎవరి దృష్టికి దోషులయ్యారంట? దేవుని దృష్టికి దోషులయ్యారు. ఎటువంటి దోషమంట? 10వ వచనంలో చూస్తుంటున్నాం, మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడని మీతో చెప్పి తిని కానీ మీరు నా మాట వినకపోతిరి. చెప్పి తిని కానీ మీరు నా మాట వినకపోతిరి. మాటకు వినలేదంటే ఏంటి? దేవునికి వారు తిరుగుబాటు చేసినట్లే. ప్రజల హల్లెలూయా. తల్లిదండ్రులు అంటారు పిల్లల్ని, నేను చెప్పిన మాట నేను వినింటేరా నీకు ఈ విధంగా అయ్యేది కాదు, నీవు నా మాట వినలేదు కాబట్టి మరి ఏమైంది, మరి ఈ స్థితి నీకు వచ్చింది. హల్లెలూయా కదా. దేవుడు కూడా అంటా ఉన్నాడు, మిక్కిలి హీన దశకు రావడానికి కారణమేమంట? Praise lord. వారు దేవుని మాట విననందున. Praise lord, హల్లెలూయా. చూడండి, వాళ్ళు మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరు జ్ఞాపకమవుతున్నారు? దేవుడు జ్ఞాపకమవుతున్నాడు. హల్లెలూయా. అన్నీ ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకంగా రాడు. హల్లెలూయా. సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకము రాడు. అయితే ఎప్పుడు జ్ఞాపకం వచ్చారంటే హీన దశకు వచ్చినప్పుడు. తప్పిపోయిన కుమారుని విషయంలో కూడా మనం చూసినప్పుడు సమృద్ధి కలిగిన వాడుగా ఉంటా ఉన్నప్పుడు తండ్రి ఇల్లు జ్ఞాపకం రాలేదు. ఆస్తినంతా తీసుకుని వెళ్ళినప్పుడు తండ్రి ఇల్లు జ్ఞాపకం వచ్చిందా? రాలేదు. ఆ యొక్క ఆస్తి అంతా కూడా దుర్వ్యాపారానికి ఖర్చు చేసి అంతా పోగొట్టుకున్న తర్వాత తినడానికి ఆహారము లేని సమయంలో మిక్కిలి హీనమైన దశకు వచ్చినప్పుడు పందులు కూడా ఆ యొక్క పొట్టు తినడానికి అవకాశం ఇవ్వనప్పుడు ఆకలికి అలమటిస్తుంటున్న ఆ యొక్క కుమారుడు యొక్క జీవితంలో ఏమి జ్ఞాపకం వచ్చిందంటే తండ్రిలు జ్ఞాపకం వచ్చింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఇజ్రాయెల్ ప్రజలు మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ప్రజల హల్లెలూయా కదా. మన దేవుడు ఎటువంటి వాడంటే మన ప్రార్థనలు ఆలకించేవాడు. Praise lord, దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా మనం నిర్గమకాండము నుంచి మనం చూస్తూ ఉన్నాము, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు మరి ఐగుప్తు వారు పెడుతున్న బాధను, ఫరో పెడుతున్న బాధను చూచి వారు విసిగిపోయి నిట్టూర్పులు విడిచి దేవునికి మొరపెట్టారు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చేశాడంట? వారి మొరను ఆలకించి ఎవరు పంపించాడు? మోషేను పంపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ కూడా ఏం జరుగుతూ ఉంది? మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వీరు దేవునికి మొరపెట్టారు. హల్లెలూయా. మొరపెట్టినప్పుడు దేవుడు ఇజ్రాయెల్కు ఎవరిని నాయకుడిగా చేస్తున్నాడంటే గిద్యోనును నాయకుడిగా చేస్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, ఇదే 6వ అధ్యాయంలో 12వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. హల్లెలూయా. ఏమంటున్నా అంటే దూత వచ్చి అంటుంది, బల పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఎవరితో అంటా ఉందంట? గిద్యోనుతో అంటా ఉంది. హల్లెలూయా. గిద్యోనుతో అని, మరి నేను మిద్యానులను నేను మీ చేతికి నేను అప్పగిస్తాను. హల్లెలూయా. ఓ గిద్యోను, నేను నీతో కూడా నీకు తోడుగా నేను ఉంటాను అని చెప్పేసి అంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ సమయంలో గిద్యోను అంటా ఉన్నాడు, నేను గోత్రములలో కనిష్ఠుడను, మనష్షే గోత్రానికి సంబంధించిన వాడిని.
హల్లెలూయా. మరి నేను బలహీనుడను. Praise lord, హల్లెలూయా. అనేక రకాలుగా మాట్లాడితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం అని కొన్ని సూచనలు మరి గిద్యోనికి చూపించడం జరిగింది. తర్వాత 23వ వచనంలో మనం చూస్తాము, అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠమును కట్టి దానికి యెహోవా సమాధానకర్తయను పేరు పెట్టెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయంలో దేవుడు ఏమంటున్నాడంటే, నీవు మిద్యానుల మీదకి ఏం చేయాలి? నీవు యుద్ధానికి వెళ్ళాలి. ఎవరి మీద యుద్ధానికి వెళ్ళాలి? మిద్యానుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఓ గిద్యోను, నీకు నేను తోడుగా నేను ఉంటాను. దేవుడు అంటా ఉన్నాడు, ఆ మిద్యానులను జయించడానికి ఇంత సైన్యము అవసరము లేదు అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఎంతమంది సైన్యం ఉన్నారంట వీళ్ళు? ఎంతమంది సైన్యం అంటే 32,000 మంది సైన్యం ఉన్నారు. హల్లెలూయా. ఎంతమంది అంటే 32,000 మంది. దేవుడు అంటా ఉన్నాడు, ఈ 32,000 మంది ఎక్కువైతారు, ఈ 32,000 మంది వద్దు. హల్లెలూయా. వీళ్ళలో ఎంతమందికి భయం ఉందో, ఎవరంటే మిద్యానీయులంటే ఎంతమందికి భయం ఉందో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలంట? చూడండి 3వ వచనం, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచుండునో వాడు త్వరపడి గిలాదు కొండకు తిరిగి విడిచి తిరిగి వెళ్ళవలనని జనులను వినునట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చాను. అప్పుడు జనుల నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి. హల్లెలూయా. ఎంతమంది వెళ్ళిపోతున్నారంట? 32,000 మందిలో ఎంతమంది వెళ్ళిపోతున్నారమ్మా? 22,000 మంది వెళ్ళిపోతున్నారు. ఇంకెంతమంది మిగిలినారయ్యా? 10,000 మంది. దేవుడు అంటాడు, ఈ 10,000 మంది కూడా ఎక్కువైతారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
అని మరి ఒక చోటికి తీసుకుని వెళ్ళి అక్కడ మరి నీళ్ళ వద్దకు తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళని ఏం చేయమంటున్నాడంటే, మీరు నీళ్లు తాగండి అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఏం తాగాలి? మీరు నీళ్లు తాగండి అన్నప్పుడు కొంతమంది ఎట్లా నీళ్లు తాగుతున్నారంట ఇక్కడ చూస్తాము 5వ వచనంలో. అతడు నీళ్ళొద్దకు జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివానిని, త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతివానిని వేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నీటి నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని కృంగిరి. 7వ వచనం. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మలను రక్షించెదను, మిద్యానులను మీ చేతికి అప్పగించెదను. హల్లెలూయా. దేవుడు ఎంతమందితో నేను మీకు జయమిస్తానని చెప్తున్నాడు, మిమ్మల్ని రక్షిస్తానని చెప్తున్నాడు? Only 300 numbers. ప్రైజ్ హల్లెలూయా. 32,000 మందిలో 31,700 మంది ఎవరంటే వాళ్ళందరూ వేస్ట్ క్యాండిడేట్సే. ఎవరు చెప్పండి? Waste candidates. హల్లెలూయా. అంతమందిలో ఎంతమంది మరి ధైర్యవంతులుగా ఉంటున్నారంటే 300 మంది ధైర్యవంతులుగా ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అంటే ఈ 300 మందిలో ఏం కలిగి ఉంటున్నారంటే విశ్వాసాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటా ఉన్నారు. హల్లెలూయా. ఈ 300 మంది ఎటువంటి వారుగా ఉన్నారంటే దేవునికి లోబడే వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ 300 మంది ఏ విధంగా ఉన్నారంటే మరి విధేయతను కనపరిచే వాళ్ళుగా మరి ఉంటున్నారు. కానీ ఈ 300 మందిలో తిరుగుబాటు చేసేవాళ్ళు లేరు. Praise lord. హల్లెలూయా. దేవుడు ఎటువంటి వారిని ఎన్నుకుంటాడంటే విధేయతను చూపించిన వారిని ఎన్నుకుంటాడు, లోబడే వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. ఈ 300 మందితో నేనేం చేస్తానో మీకు విజయం ఇస్తాను. Praise lord.
అయితే ఈ మిద్యానీయుల యొక్క సైన్యం ఎంత ఉందో ఒకసారి మనం చూద్దాం. వీళ్ళు 300 మంది. చూడండి 12వ వచనంలో, మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. ఎట్లున్నారు చెప్పండి? లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి అంటే లెక్క పెట్టకైతుందా? సైన్యం ఎంత ఉందంట? లెక్కకు మించి. వారి వంటలు సముద్ర తీరమందు ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. Praise lord, hallelujah. వాళ్ళు లెక్కలేని మంది ఉన్నారు, వీళ్ళు ఎంతమంది ఉన్నారంట? 300 మంది ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరి సైన్యము బలము కలిగింది చెప్పండి? వాళ్ళ సైన్యము బలం కలిగిందా? 300 మంది బలం కలిగిన వాళ్ళ? Praise lord. కళ్ళతో చూస్తే ఎవరు? వాళ్ళే. Praise lord, hallelujah. యూట్యూబ్లో మనం చూస్తూ ఉన్నాము, ఇజ్రాయెల్ వారికి ఇరాన్ వారికి యుద్ధము జరుగుతూ ఉంది. హల్లెలూయా. ఈ యొక్క ఇరాన్ వారు 6 కోట్ల పైనే మరి వాళ్ళు ఉన్నారు. ఇజ్రాయెల్ వాళ్ళు ఎంతమంది ఉన్నారంట? 1 కోటి మంది కూడా లేరు. Praise lord, hallelujah. Iran వారికి ఉన్న సైన్యము ఎక్కువగా ఉంది. హల్లెలూయా. ఇజ్రాయెల్కి వారికి ఉంటున్న సైన్యము తక్కువగా ఉంది. Praise lord, hallelujah. Iran వారికి ఉంటున్న యుద్ధాయుధాలు ఇజ్రాయెల్ కంటే ఎక్కువగా ఉన్నాయి. Praise lord, hallelujah. దాంట్లో చెప్తారు, అన్ని విషయాలలో ఇరాన్ యొక్క బలము ఎక్కువగా ఉంది. హల్లెలూయా అని చెప్తూ ఏమంటారంటే, ఇరానులో పురుషులకు ఒకటే వాళ్ళకి మరి యుద్ధానికి ట్రైనింగ్ ఇస్తారంట. అయితే ఇజ్రాయెల్ ప్రజలు పురుషులు కాదు, పురుషులు స్త్రీలు కూడా వారందరూ ఫుల్ మంచి వారియర్స్ అంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అన్నీ ఉన్నా ఇజ్రాయెల్ను జయించలేదని చెప్పేసి యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు 6 కోట్ల మంది పైన ఉన్నారు, ఇజ్రాయెల్లో 1 కోటి మంది కూడా లేరు. ఇజ్రాయెల్ యొక్క ఆయుధాలు, వారికి ఉన్న ఆయుధాలలో చూసుకుంటే అసలు ఏది కూడా లేదు. కొన్ని కొన్ని దాన్ని కంపేర్ చేస్తే ఇజ్రాయెల్ 0 ఉంది. అయితే ఇజ్రాయెల్ గురించి ఏమంటారంటే, ఇజ్రాయెల్ను ఎవరు కూడా జయించలేరు అంటారు. Praise lord, hallelujah. ఎందుకంటే ఇజ్రాయెల్ పక్షముగా ఎవరున్నారంట?
దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయేల్ ప్రజలు ఎటువంటి వారంటే వాగ్దానము చేయబడిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూస్తుంటున్నాము మిద్యాను సైన్యము మిడతల కంటే ఎక్కువగా మరి ఉంటా ఉంది. ఇప్పుడు వీళ్ళతో ఎంతమంది యుద్ధానికి పోవాలి? 300 మంది. హల్లెలూయా. ఒకనికి కల వచ్చిందంట. ఆ కల వచ్చి చెప్తా ఉన్నాడు. చూడండి 13వ వచనము. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను. ఎట్లనగా నేను ఒక కల కంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలకిందు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయినని చెప్పాను. హల్లెలూయా. అందుకు వాని చలికాడు, ఇజ్రాయేలుడైన యోవాషు కుమారుడుకు గిద్యోను ఖడ్గమే గాని మరేమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరమిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యవల రొట్టి ఎన్నంట? 10 20? యవల రొట్టి ఒకటి. ఎక్కడ దూరిందంట? మిద్యానులోకి దూరింది. Praise lord, హల్లెలూయా. యవల రొట్టె దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవుని వాక్యంలో చూస్తుంటున్నాం, ఈ బండ మీద పడువాడు తునాతునకలైపోవును. ఏ బండ మీద? క్రీస్తు అనే బండ మీద పడువాడు ఏమైపోతాడంటే తునాతునకలైపోవును. Praise lord, హల్లెలూయా. ఈ రొట్టె ఎవరికి సాదృశ్యంగా ఉందంటే యేసుక్రీస్తు ప్రభుకు సాదృశ్యంగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది ఏ విధంగా ఉందంటే ఖడ్గములాగా ఉంటుందంటే. ఏ విధంగా ఉంది? ఖడ్గములాగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు, ఇది ఏ ఖడ్గం అంట? గిద్యోను ఖడ్గమే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఓ గిద్యోను, నీ పిరికోడు కాదు, నీ బలపరాక్రములా బలాఢ్యుడు అంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మరి గిద్యోనుని ఏం చేస్తున్నాడంటే పరాక్రమం కలిగిన వ్యక్తిగా మరి చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ జరుగుతూ ఉన్నది ఏమంటే మరి ఆత్మ సంబంధమైన యుద్ధాన్ని వీళ్ళు చేస్తా ఉన్నారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కింద మనం చూసినట్లయితే 16వ వచనంలో ఆ 300 మంది 3 గుంపులుగా చేసి బూరను వట్టి కుండను ఆ కుండలలో దివిటెలను ప్రతి వాని చేతికిచ్చి వారి తిట్ల నేను నన్ను చూచి నేను చేయనట్లు చేయుడి. హల్లెలూయా. ఇదిగో నేను వారి దండు కొట్ట కొనుకు పోచున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. హల్లెలూయా. 18వ వచనము, నేనును నాతో ఉన్న వారందరూ బూరలు ఊదునప్పుడు మీరును దండు పాలమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును జయమని కేకలు వేయవలెను. హల్లెలూయా. 19వ వచనం, అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మంది దండపాళెంలో కొట్టు కొనకుపోయి బూరలను ఊది తమ చేతుల్లోనున్న కుండలను పగలగొట్టి అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని కేకలు వేసిరి. వారిలో ప్రతి వాడును తన చోటును దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుచు కేకలు వేయుచు పారిపోయిరి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాము, కుండలను చూస్తూ ఉన్నాము, మరి తర్వాత దివిటీలను మనము చూస్తూ ఉన్నాం. ఏం చూస్తున్నాం చెప్పండి? కుండలను చూస్తూ ఉన్నాము, దివిటీలను చూస్తూ ఉన్నాము, బూరలను మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. కదా, కుండలు ఏం చేస్తున్నారంట? పగలగొట్టి. ప్రజల హల్లెలూయా. కుండలు ఏం చేస్తున్నారంట? పగలగొట్టి. ప్రజల హల్లెలూయా. కదా, కుండలు పగలగొట్టి అంటే ఏమి? శత్రు సైన్యాన్ని చితకగొట్టి అని. ప్రజల హల్లెలూయా. రోమీయులకు పత్రిక 16:20 చూస్తాము. అక్కడ ఏముందంట? సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ పాదముల కింద చితక ద్రొక్కించను అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కదా, ఈ కుండలను పగలగొట్టి అంటే సాతానును చితకగొట్టి, దేంతో? విశ్వాసముతో సాతానును చితకగొట్టి. హల్లెలూయా. దివిటీలను పట్టుకొని, ఏం పట్టుకొని? దివిటీలను పట్టుకొని అంటే వాక్యమును పట్టుకొని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బూరలతో ఏం చేయాలంటే బూరలు ఊదగా, అనగా దేవునిని స్తుతించి ఆరాధించగా ఏం జరుగుతుందంట? మిడతల దండంత విస్తారంగా ఉంటున్న మిద్యానీయులు అమాలేకీయులు వాళ్ళు ఎదురు తిరుగుతున్నారా? వాళ్ళు కేకలు వేసి పారిపోతా ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంటుంది, దేవుని మాటకు లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుంచి ఏమైపోతాడంట? వారు పారిపోతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని మన జీవితంలో మనం ఏం చేయాలంట? కుండలను పట్టుకోవాలి, పగలగొట్టాలి, దివిటీలను పట్టుకోవాలి, దేవుని వాక్యాన్ని పట్టుకోవాలి, బూరలు ఊది దేవునిని మనం స్తుతించేవారుగా మనం ఉండాలి. హల్లెలూయా కదా. అక్కడ మనం చూస్తున్నాము, విచిత్రంగా ఉంటుంది దేవుని వాక్యం. ఎట్లుంటుందంటే విచిత్రం. కుండలు పగలు కొడితే ఏమవుతుంది? దివిటీలను పట్టుకుంటే ఏమవుతుంది? బూరలను పట్టుకుంటే ఏమొస్తుందంటే అదే విచిత్రం. బైబిల్ గ్రంథంలో ఏమంటే అదే విచిత్రం. ప్రజల హల్లెలూయా. అందుకని దేవుని వాక్యంలో చూస్తాము, బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ప్రజల హల్లెలూయా కదా. ఆయన మాట వింటే ఆయనే మన పక్షాన యుద్ధం చేస్తాడు. ఆయన మాట వినకుండా మనంతగా మనం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనం సోలిపోయి పడిపోవాల్సిందే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. దేవుడు మిద్యానీయులకు మీద గిద్యోనుకు ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఏమిచ్చాడు? గొప్ప జయమిచ్చాడు. ఎంతమందితో జయమిచ్చాడంటమ్మా? 300 మందితో దేవుడు గొప్ప జయం. హల్లెలూయా. ఈ 300 మంది ఎవరంట? Front line leaders. ఎవరిళ్ళు? Front line leaders. ఇంకా 31,700 మంది వాళ్ళు ఫ్రంట్ లైన్ లీడర్స్గా లేరు. కానీ వాళ్ళు ఎట్లంటే మందిరానికి అట్లా ఆదివారం వచ్చి అట్లా వెళ్ళిపోయేవాళ్ళు. హల్లెలూయా. ఈ 300 మంది ఎట్లున్నారంటే సంఘంలో ఏ కార్యక్రమం జరిగినా ముందుండే వాళ్ళుగా ఉంటా ఉన్నారు. హల్లెలూయా. సంఘంలో ఏ కార్యక్రమం జరిగినా ముందు ఉంటారు. పెళ్లి జరిగినా ఈ 300 మంది ఎక్కడుంటారు? ముందుంటారు. చచ్చిపోయినా ఎవరైనా సంఘంలో ఏమైనా వీళ్ళు ముందుంటారు. వీరెవరంట? Front line leaders. ప్రజల హల్లెలూయా. ఎటువంటి ప్రతికూల పరిస్థితి వచ్చినా మరి సంఘంలో కూర్చొని ఏం చేస్తారంట? ప్రార్థన చేసేవాళ్ళుగా మరి ఉంటారు. వీరు ఫ్రంట్ లైన్ లీడర్స్. హల్లెలూయా. వీరు ఎటువంటి వారంటే సంఘములో ఒక బాధ్యతను కలిగి మరి సంఘమును మరి బాధ్యతను కలిగి బాధ్యత కలిగిన వారుగా ఉంటారు వీళ్ళు. హల్లెలూయా. వీళ్ళని ఎవరు అంటారంటే ఫ్రంట్ లైన్ లీడర్స్ అని చెప్పేసి అంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise lord. కదా, కొంతమంది అంటుంటారు, పాస్టర్ గారు పాస్టమ్మ వీళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వీళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారంటే అర్థం ఏంటి? వీళ్ళు ఫ్రంట్ లైన్ లీడర్స్గా ఉండి పాస్టమ్మ గారు సార్ ఎట్లా ఏం కథ అని చెప్పేసి వీళ్ళు అడిగి విషయాన్ని తెలుసుకుంటారు. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే చర్చి అయిపోయిన తర్వాత జంప్. హల్లెలూయా. వాళ్ళతో మాట్లాడగైతుందా? మాట్లాడగైతుందా? వాళ్ళతో మాట్లాడే కాదు. Praise lord. హల్లెలూయా. కదా, ఫ్రంట్ లైన్ లీడర్స్గా ఉండే వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే పాస్టర్కు పాస్టర్కు సంఘానికి కుడి భుజాల్లాగా మరి వారు ఉంటారు. Praise lord. హల్లెలూయా. ఈ 300 మంది ఫ్రంట్ లైన్ లీడర్స్గా మరి ఉంటా ఉన్నారు, విధేయతను కనపరిచే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి వీరి మూలకంగానే చిత్తు చిత్తుగా మిద్యానులు జయించడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనకు మరి కొంతమందిగా మీరు వచ్చారు. హల్లెలూయా. అయితే ఎట్లా ఉండాలి మీరందరూ? ఉపవాస ప్రార్థనలతో కాదు, ఉపవాస ప్రార్థనలు అయినా కూడా ఫ్రంట్ లైన్ లీడర్స్గా సంఘములో ఉన్న ప్రతి విషయంలో కూడా బాధ్యతను వహించిన వారుగా ఉండాలి. సంఘం కోసము కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. సంఘ క్షేమం కొరకు పాటుపడేవారుగా మరి ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సంఘం ఎదుట పాతాళలోక ద్వారాలు నిలవ జాలవు. హల్లెలూయా. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో ఈ 38వ తారీఖున, ఈ యొక్క 38వ దినాన మరి దేవుడు మరి ఏ విధంగా మిద్యానీయుల మీద దేవుడు ఇజ్రాయెల్ గొప్ప జయమును అనుగ్రహించాడో, వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడిగొట్టి వారిని నిర్మూలము చేశాడో, ఆ విధముగా మీకు విరోధముగా ఉంటున్న మిద్యానీయులందరూ కూడా నశించిపోవుదురుగాక. మిద్యానుల మీద దేవుడు మీకు గొప్ప జయమును అనుగ్రహించునుగాక. ఊరికే జయం కాదు, కుండలు పగలగొట్టాలి మీరు. హల్లెలూయా. ఏం చేయాలి? కుండలు పగలగొడితేనే మీకు విజయం. హల్లెలూయా. కుండలు పగలగొడితేనే కాదు, దివిటీలు పట్టుకుంటేనే విజయం. ప్రజల హల్లెలూయా. దివిటీలు పట్టుకుంటేనే కాదు, బూరధ్వని చేయాలి. దేవుని స్తుతించేవారుగా మరి ఉండాలి. అటువంటి గొప్ప జయాన్ని దేవుడు మీ అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఒక్కొక్కరు ఒక్కొక్క గిద్యోనులాగా దేవుడు మిమ్మల్ని వాడుకొనుగాక. ఆమేన్. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. God bless you. Praise Lord.